29 మంది పిల్లలు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ 18-19 నెలల్లో చనిపోయిన పిల్లలు. నిజంగా కొన్ని వందల మంది పిల్లలు hospitalized on account of food poisoning, on account of water contamination. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న కురుపాం విద్యార్థులతో వారి తల్లిదండ్రులు. ఇక్కడ నేను కూడా పోయా. ఇటువంటి ఘటనలు ప్రతిరోజు కనిపిస్తూ ఉన్నాయి. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం వెలగలపాయకు చెందిన 10వ తరగతి విద్యార్థి కటారి కరుణ మృతి. గురుకుల పాఠశాల సిబ్బంది పట్టించుకోకపోవడంతో మృత్యువాత. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం పెదతాండాలో అంగన్వాడీ 5 మంది చిన్నారులు అస్వస్థత. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి కస్తూర్బా పాఠశాలలో కలుషిత ఆహారం తిని 25 మంది విద్యార్థులు అస్వస్థత. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలంలో బసివలస ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం కోసం బియ్యం సిద్ధం చేస్తుండగా బయటపడిన పురుగులు. వైఎస్ఆర్ కడప జిల్లా ఇడుపులపాయ ఆర్కే వ్యాలీ IIIT క్యాంపస్లోని భోజనంలో పురుగులు. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హై స్కూల్ ప్లస్ కళాశాలలో మధ్యాహ్న భోజనంలో పురుగులు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఏపీ బాలికల గురుకుల పాఠశాలలో విషజ్వరాలు సోకి 40 మంది బాలికలు అస్వస్థత. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్త వీధి మండలం మారుమూల జర్రెల గిరిజన గ్రామం ఆశ్రమ పాఠశాలలో దుంపల కూర, పెరుగు తిన్న 29 మంది విద్యార్థులకు అస్వస్థత, ఆసుపత్రి పాలైన గిరిజన స్టూడెంట్స్. అల్లూరి సీతారామ జిల్లా రాజేంద్రపాలెం బాలికల ఆశ్రమ పాఠశాలలో అపరిశుభ్రత, ఆహారం కలుషితమై 22 మంది అస్వస్థత. నంద్యాల జిల్లా మిట్టకందాల గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో 3లో విషతుల్య ఆహారం, 8 మంది చిన్నారులకు వాంతులు, విరోచనాలు. సత్యసాయి జిల్లా గోరంట్ల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో అన్నంలో పురుగులు, కూరగాయల్లో ఎలుకలు, నలుగురు విద్యార్థినిలో అస్వస్థత. ఇది this is the plight of affairs.